Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం కెలియాండ్రా ఈ ప్లాంట్ గురించి తెలుసుకుందామండి. మన అందరికీ వాడుకలో ఉన్న పేరు పౌడర్ పఫ్. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే అది నా ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుందండి. అంతేకాదు, నేను చాలా కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా మీకు పరిచయం చేయడానికని ఈ ఛానల్ని స్టార్ట్ చేశానన్నమాట. ఎవరికైనా కొత్త ప్లాంట్స్ గురించి, రేర్ ప్లాంట్స్ గురించి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక ప్రీవియస్ వీడియోస్ని కూడా ఒకసారి వాచ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది పౌడర్ పఫ్ ప్లాంట్ అండి. దీనికి అసలు జనరల్గా పిలిచే పేరు ఏంటంటే కెలియాండ్రా. ఇది ఒక వృక్ష జాతికి సంబంధించిన ప్లాంట్ అన్నమాట. అదేనండి, మన పల్లెటూరులో రైలు చెట్లు అని అనేవాళ్ళం కదా, నిద్రగన్నేరు చెట్లు అని అనేవాళ్ళం కదా, అటువంటి జాతికి సంబంధించిన ప్లాంట్ అన్నమాట. ఇప్పుడు మనకి కుండీల్లో కూడా పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉండేలాగా మనకి ఈ పోర్టబుల్ సైజులో మనకి ఈ ప్లాంట్ని అయితే తయారు చేశారు. ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చిన ప్లాంట్ ఏం కాదండి, కానీ దీని గురించి కొన్ని డీటెయిల్స్ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నాకు మొక్కలు పెంచడం రాదు అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచుకోగలిగిన ప్లాంట్ ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ అనమాట. ఎంత ఈజీగా అంటే ఈ మొక్కను మనం పెట్టి రోజు దానికి వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇంకా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోయినా సరే మనకి ఇయర్ మొత్తం కూడా ఈ విధంగానే ఫ్లవరింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు నేను ఈ ప్లాంట్ని మీకు ఎందుకు చూపించలేదంటే ఇంత ఎక్కువగా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మీకు ఈ ప్లాంట్ని చూపించాలని చెప్పేసి నేను ఇప్పుడు దాకా చూపించలేదండి. ఈ ప్లాంట్ని నేను పెట్టి సంవత్సరం అయిందనమాట. సంవత్సరం నుంచి ఎప్పుడూ రెగ్యులర్గా ఇలాగే ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఇది ఫ్లవరింగ్ వచ్చి నేను వీడియో చేయాలని అనుకునేటప్పటికి ఫ్లవరింగ్ ఒకటిగా ఒక్కొక్కటిగా రాలిపోతూ ఉంటుందన్నమాట. మొత్తం ఇంత ఎక్కువగా బ్లూమ్స్ వచ్చినప్పుడు నేను తప్పకుండా వీడియో చేయాలని ఇప్పుడు దాకా ఆగి ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, చాలా అందంగా మనకి పౌడర్ పఫ్ లాగానే ఉంటుందండి. చంటి పిల్లలకి వేసే పౌడర్ పఫ్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఇది కూడా ఉంటుందన్నమాట. మొన్న నేను మీకు కంబ్రిటం ప్లాంట్ గురించి చెప్పాను కదండి, సేమ్ ఇంచుమించుగా దగ్గర దగ్గర పోలికల్లో ఇదొకటి, అలాగే మనకి బాటిల్ బ్రష్ ఒకటి, కొమరాంటమ్ ఒకటి, ఈ మూడు కూడా దగ్గర దగ్గరగా ఒకేలాగా ఉంటాయన్నమాట. ఈ కె కెలాండ్రా ప్లాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మన మార్కెట్లో అయితే ఇప్పుడు రెడ్ ప్లాంట్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి కొంచెం రేర్గా దొరికే ప్లాంట్స్లో ఇందులోనే పింక్ వెరైటీ కూడా ఇప్పుడు మార్కెట్లోకి రాబోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చే మన నర్సరీ మేళా టైంకి ఇందులో ఉన్న పింక్ కలర్ను కూడా మేము మీ ముందుకి తీసుకురావాలనుకుంటున్నాము. ఇంకా ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందామా? ఇది ఒక వృక్ష జాతికి సంబంధించిన ప్లాంట్ అన్నమాట. అంత పెద్ద చెట్లని మనం ఇంట్లో పెట్టుకోవడం కుదరదు కాబట్టి దీన్ని మనం కుండీలో పెట్టుకునే సైజులో మనకి తయారు చేశారండి. అంతేకాదు, దీన్ని నిద్రగన్నేరు చెట్టుతో పోలుస్తాం. ఎందుకో తెలుసా? ఇది నైట్ అయ్యేటప్పటికి ఆకులన్నీ కూడా ముడుచుకుంటాయండి, పడుకున్నట్టుగా ఉంటాయన్నమాట. అందుకనే దీన్ని నిద్రగన్నేరు చెట్టుతో పోలుస్తూ ఉంటామండి. నిద్రగన్నేరు చెట్టుకి ఏ విధంగా అయితే చింతకాయల్లాగా మనకి సీడ్స్ వస్తాయో సేమ్ అదే విధంగా సీడ్స్ అన్నమాట. ఎప్పుడూ ఫ్లవర్స్ ఎక్కువగానే ఉంటాయని చెప్పడానికి ఈ సీడ్స్ని చూస్తే మీకు అర్థమైపోతుంది కదండి. సీడ్స్ ప్రతి ఫ్లవరు కూడా మనకి సీడ్ కింద మారుతుందండి. అయితే దీని దగ్గర వచ్చింది ఏంటంటే ప్రతి సీడు కూడా మనకి ప్లాంట్ కింద మారడానికి ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయన్నమాట. దానంతట అది రాలి ఎప్పుడైతే మట్టిలో పడుతుందో అది మట్టికి హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అయితే అవుతుందన్నమాట. దానికి ఎగ్జాంపుల్ చూపించడానికి ఆ కుండీలో నేను ఇంకో కుండీ పెట్టానండి, ఆ కుండీలో వచ్చిందనమాట. ఇదే ప్లాంట్ కింద వచ్చింది అని అనుకుంటే కనుక, ఇదే పాట్లో వచ్చింది అని అనుకుంటే కనుక రూట్ ద్వారా వచ్చిన ప్లాంట్ ఏమో అని అనుకుందనండి. కానీ కాదు, దాని లోపల పెట్టిన ఇంకొక ప్లాంట్లో మనకి ప్లాంట్ అయితే వచ్చిందనమాట. ఇంకా అసలు మొక్కలు పెంచడం నాకు రాదు అనుకునే వాళ్ళు కూడా దీన్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అని చెప్పాను కదా. అలా ఎందుకన్నానో తెలుసా? దీనికి వాటర్ ఫుల్గా ఇచ్చామనుకోండి సరిపోతుందండి, ఫ్లవరింగ్ అన్నది చాలా బాగా వస్తుందన్నమాట. అంతేకాదండి, మనం ఇంకొంచెం మాకు ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ రావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం కంపోస్ట్ వేసుకోవచ్చు, అలాగే ఇంకొంచెం మెన్యూర్స్ని యాడ్ చేసుకోవచ్చు. మనకి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ రూపంలో ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ రూపంలో దీనికి ఏ విధమైన కంపోస్ట్ని ఇచ్చినా లేదా మెన్యూర్స్ని ఇచ్చినా సరే ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇంత బ్లూమింగ్ అయితే వస్తుంది. జనరల్గా మనకి సమ్మర్ వచ్చేటప్పటికి మొక్కలన్నీ కూడా కొంచెం డల్గా అయిపోతూ ఉంటాయి కదా, కానీ ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ అలా కాదండి, సమ్మర్లో ఫుల్గా బ్లూమింగ్తోనే ఉంటుందన్నమాట. అంటే సమ్మర్ ఒకటే కాదండి, ఏ సీజన్లో అయినా సరే ఈ ప్లాంట్ ఎప్పుడు ఇలాగే బడ్స్ తోటి ఫ్లవర్స్ తోటి ఉంటుందండి. ఇప్పుడు ఒక స్టెప్ అయిపోయింది కదా, ఇంకా రేపొద్దున్న వచ్చే ఫ్లవరింగ్ కూడా నేను మీకు ఈ వీడియోలోనే యాడ్ చేస్తానండి. ఇది ఈరోజు తీసిన క్లిప్ కదా, రేపు ఈ ఫ్లవర్ ఎలా ఉంటాయి అంటే మిగతా బడ్స్ అన్నీ కూడా మనకి ఫ్లవరింగ్ వస్తుంది కదా, అప్పుడు కూడా ఒక వీడియోని తీసి నేను మీకు ఇందులో ఈ క్లిప్పింగ్ని అయితే యాడ్ చేస్తానన్నమాట. ఇప్పుడు దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు మనకి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇది వృక్షజాతికి సంబంధించిన ప్లాంట్ అని అన్నాను కదా అని చెప్పి హార్డ్ ప్లాంట్ అని అనుకుంటారేమోనండి. దీనికి వాటర్ అయితే ఫుల్గా ఉండాలండి. వాటర్ లేకపోతే ఇది సర్వైవ్ అవ్వలేదన్నమాట. ఎప్పుడు మూడు పూట్ల మనం అంటే కుండీలో పెడుతున్నాం కదా, దానికి ఇంకా నేలలోంచి తీసుకునే సోర్స్ ఉండదు కాబట్టి మనం ఏంటంటే రెగ్యులర్గా దీనికి వాటర్ అన్నది అందిస్తూ ఉండాలన్నమాట. కిందున్న సాయిల్లో మనం శాండ్ శాతాన్ని కొంచెం తగ్గించుకోవడమే మంచిదండి. ఎందుకంటే ఇది కొంచెం హార్డ్ ప్లాంట్ అంటే వృక్షజాతికి సంబంధించిన ప్లాంట్ అని చెప్పాను కదా, దానికి ఎక్కువ మట్టి అవసరం అవుతుంది అనమాట. బ్లాక్ సాయిల్ అవసరం అవుతుంది. ఆ దాని గురించి అని చెప్పేసి మనం శాండ్ని కొంచెం అవాయిడ్ చేసామనుకోండి, మట్టి ఈ సాయిల్ అన్నది మనకి వాటర్ని హోల్డ్ చేసి పట్టుకుని దీనికి వాటర్ని అయితే సప్లై చేస్తూ ఉంటుందండి. మనం ఎక్కువగా వాటర్ ఇస్తున్నాం అనుకోండి, ఈ విధంగా ఎప్పుడు కూడా ప్లాంట్ అన్నది చాలా హెల్దీగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ సీజన్ వరకు మనం వెయిట్ చేయాలని అనుకుంటున్నారేమో, కాదండి. ఇది ఫ్లవరింగ్ వచ్చి అయిపోయి టెన్ డేస్ అయిందనమాట. ఇప్పుడు ఇది ఫ్లవరింగ్ అయిపోతుంది కదండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మనకు ఒక పక్కన సీడ్స్ కింద తయారవుతూ ఉంటాయి. మళ్ళీ ఇంకొక పక్క నుంచి మనకి ఈ ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బడ్స్ స్టార్ట్ అవుతాయండి. అది మళ్ళీ ఒక టెన్ డేస్లో మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి బడ్స్ పెద్ద అవ్వడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు, చాలా ఈజీగా చాలా తొందరగా మనకి బడ్స్ అన్నవి ఎక్కువ ఫ్లవరింగ్ కింద మారిపోతూ ఉంటాయి అన్నమాట. అసలు చిగుర్లు రావడం, దాంట్లోంచి బడ్స్ రావడం అన్న సమస్య ఉండదండి. ఎప్పటికప్పుడు వచ్చిన పాత బంచెస్లోంచి మన కొమ్మల్లోంచి ఇవి బడ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఫ్లవరింగ్ అయితే ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా మొక్క ఇంత హెల్దీగా ఒక పక్కన ఆకులన్నీ డార్క్ గ్రీన్ కలర్లో కనిపిస్తూ, ఏ ఈ ఆ పువ్వులు చూడండి ఎంత మంచి రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. ఇది దీని స్పెషాలిటీ అనమాట. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ప్లాంట్ ఎప్పుడు హెల్దీగా కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా సీడ్స్ ఎలా ఉంటాయి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
దీని ఆకులు ఎలా ఉంటాయో చూసారు కదా, చూసారు కదా, ఇది దేవకాంచన ప్లాంట్ లాగా ఉంటుందండి. ఆకు మాత్రం దేవకాంచన ప్లాంట్ లీఫ్ లాగా ఉంటుంది. పువ్వులు వచ్చేటప్పటికి నిద్రగన్నేరు పువ్వుల్లాగా ఉంటాయండి. చాలా యూనిక్ ప్లాంట్ అనమాట. ఎవరింట్లో అయినా సరే ఈ ప్లాంట్ని ఇలా చూసారనుకోండి, ఎవరైనా సరే మన గార్డెన్లో ఈ ప్లాంట్ ఉండవలసింది కదా అనుకుంటారు. అంత మంచి ప్లాంట్ ఈ కెలాండ్రా ప్లాంట్. ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ని జనరల్గా ఈ ఫ్లవరింగ్ అన్నది మనం టూ డేస్ ఉంటుందండి. ఈ టూ డేస్లోనే కూడా ఈ ఫ్లవర్ అనేది ఇలాగే ఉంటుందన్నమాట. టూ డేస్ తర్వాత ఫ్లవరింగ్ అంతా రాలిపోతుందండి. మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకో స్టెప్ అంటే ఇంకొక టెన్ డేస్లో మళ్ళీ మనకి ఫ్లవరింగ్ అయితే ఇలాగే వచ్చేస్తుంది అనమాట. అంత ఇంత మంచి ప్లాంట్ని మనం ఎక్కడా చూడమన్నమాట. అంత మంచి ప్లాంట్ ఈ కెలాండ్రా ప్లాంట్. ఈ కెలాండ్రా ప్లాంట్ని మనం పౌడర్ పఫ్ ప్లాంట్ అని అంటాం కదా. పౌడర్ పఫ్ ప్లాంట్ అని ఎందుకంటాం అన్నది మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదండి. ఎంత ఈజీగా తెలిసిపోతుందంటే చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి పెస్ట్ అటాక్ అనేది చాలా తక్కువనే చెప్పొచ్చండి. ఎప్పుడైనా జనరల్గా మనకి క్యాటర్పిల్లర్స్ కనిపిస్తాయి కదా, అందులో వైట్ క్యాటర్పిల్లర్ ఉంటుంది కదా, అది కూడా రెయినీ సీజన్లో మనకి ఎప్పుడైనా ఒక్కొక్క వైట్ క్యాటర్పిల్లర్ అయితే దీనికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ అది కూడా అంత ఎఫెక్టివ్గా దీన్ని ప్లాంట్ని డ్యామేజ్ చేసి అంత అలా ఏమి ఉండదండి. కొంచెం ఆకులు తిని అది మళ్ళీ బటర్ఫ్లై కింద అయ్యే వరకు మాత్రమే క్యాటర్పిల్లర్స్ అన్నవి మన ప్లాంట్ని పట్టుకుని ఉంటాయి కదా. క్యాటర్పిల్లర్స్ వల్ల మనకి పెద్ద ప్రమాదం ఉండదు. దీనికైతే మిల్లీ బగ్స్ అవి ఏమీ రావండి. చాలా ఈజీగా మనం పెంచుకోదగిన ప్లాంట్ అనమాట ఈ కెలాండ్రా ప్లాంట్. మన కదంబం ప్లాంట్ సూపర్గా బ్లూమింగ్ వచ్చిందండి. మొత్తం చాలా ఉన్నాయన్నమాట. నిన్న తీసిన క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, ఎందుకంటే ఆ బడ్స్ అన్నీ కూడా ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా రాలిపోయినాయండి ఇప్పుడు. కానీ ఇప్పుడు మనకి మళ్ళీ కొత్తగా ఒక నాలుగు బడ్స్ అయితే వచ్చినాయి కదా, చాలా అందంగా ఉంది కదా. ఇంకా మళ్ళీ రేపు మనకి ఇదొకటి ఇదొకటి ఒక మళ్ళీ మనకి ఫ్లవరింగ్ రావడానికైతే ఇంకొక టూ బడ్స్ అయితే రెడీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా. ఈ కదంబం ప్లాంట్ గురించి చాలామంది అడుగుతున్నారు. బృందావన్ గార్డెన్స్ వాళ్ళ దగ్గర కదంబం ప్లాంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీటితో పాటు రుద్రాక్ష ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మన పౌడర్ పఫ్ ప్లాంట్స్ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా అవసరం అని అనుకుంటే కనుక ఒకసారి బృందావన్ గార్డెన్స్కి కాల్ చేయండి.
ఈ పౌడర్ పఫ్ ప్లాంట్ మనకి ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ ఇలాగే ఉంటుందండి. ఒక్క స్టెప్ ఫ్లవరింగ్ అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కొత్త కొత్త బడ్స్ అన్నీ కూడా పూసలన్నీ కలిపి ఒక చోటను చేర్చినట్టుగా చాలా అందంగా ఉంటుందండి. దీన్ని మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అసలు పెంచడం రాదు, నాకు మొక్కలు పెంచడం రాదు అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అంత మంచి మొక్క ఈ పౌడర్ పఫ్. అదేనండి మన కెలాండ్రా ప్లాంట్. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. మీకు ఈ ప్లాంట్ కనుక కావాలని అనుకుంటే కనుక మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని సైజెస్లోనూ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఈ ప్లాంట్ని నేల మీద వేసామనుకో ఐదు మీటర్ల వరకు కూడా దీని ఎత్తు అయితే పెరుగుతుంది. కాబట్టి మనం కుండీల్లో పెంచుకున్నాం అనుకోండి, ఈ విధంగా కొంచెం బుషీగా వచ్చేలాగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా నేల మీద అయినా కుండీల్లో అయినా పెంచుకోగలిగే ప్లాంట్ మన కెలెండ్రా ప్లాంట్. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.